నరేంద్ర మోదీ పర్యటనను విజయవంతం చేసేందుకు అన్ని శాఖలు సమన్వయంతో ముందుకెళ్తున్నాయని రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. మే రెండున అమరావతిలో పర్యటించనున్న ప్రధాని నరేంద్ర మోదీ బహిరంగ సభ వేదిక వద్ద ఏర్పాట్లను ఆయన అధికారులతో కలిసి పరిశీలించారు. అధికారులకి మంత్రి పలు సూచనలు, సలహాలు చేశారు. ఎక్కడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని అధికారుల్ని ఆదేశించారు. అనంతరం మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడుతూ ప్రధాని పర్యటన ఏర్పాట్లు దాదాపు పూర్తయ్యాయన్నారు. ఇందులో రవాణా, పార్కింగ్ ఎంతో కీలకమని చెప్పారు. వర్షం వస్తే పార్కింగ్కు ఇబ్బంది లేకుండా ప్రత్యామ్నాయం చూడాలని సీఎం సూచించారన్నారు. ఐదు లక్షల పైగా జనాభా వచ్చే అవకాశం ఉండడంతో పార్కింగ్కు మరిన్ని ప్రాంతాలు ఏర్పాటు చేస్తున్నారన్నారు. ప్రోటోకాల్ ప్రకారం అందరికీ ఆహ్వానం పలుకుతున్నామని పేర్కొన్నారు.
రవిచంద్ర క్యాపిటల్ రవిచంద్ర ఆల్రెడీ ట్రాన్స్ఫర్ మ్యాక్సిమం ఇదంతా వాటర్ అయితే అందిస్తే అటు తీసుకుంటారు. ట్రైన్లో ఎత్తుకుని వస్తారా?
ట్యాప్ ఇది పెడతాం సార్, అన్ని కొత్తగా కొంటున్నాం సార్. ఆడ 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 మొత్తం గ్యాప్ ఆల్రెడీ ఇది జరుగుతుంది సార్. ఇది అయిపోయిన తర్వాత దాన్ని ఇప్పుడు మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అవుతుంది.
తెలియదు యాక్చువల్గా. ఆమె మేడం కమిషన్ చేసింది అలా జరిగింది. అందరికీ నమస్కారాలండి.
మన అమరావతి పునర్నిర్మాణానికి గౌరవనీయులైన భారత ప్రధాని రెండవ తేదీ ఈవినింగ్ మూడు గంటల ఇరవై ఐదు నిమిషాలకి ఇక్కడికి వస్తున్నారు. దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ అధికారులు చాలా చక్కగా మెజారిటీ ఈరోజుకి కంప్లీట్ చేశారు. బహుశా ఈరోజు ఈవినింగ్కి అయితే ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ అయిపోతాయి. నైంటీ నైన్ పర్సెంట్ ఈరోజు ఈవినింగ్కి కంప్లీట్ చేస్తారు. నిన్నటికి వాళ్ళైతే చాలా చేశారు. అన్నిటికంటే ముఖ్యంగా ట్రాన్స్పోర్ట్ ఒకటి, పార్కింగ్, ఈ రెండు విషయాలనే ప్రతిరోజు రెండు పూట్ల అటు పోలీస్ అధికారులు, ట్రాన్స్పోర్ట్ అధికారులు, సిఆర్డి అధికారులు, అటు కలెక్టర్లు అందరూ డిస్కస్ చేస్తున్నాం. అది కూడా ఒక కొలిక్కి వచ్చింది. ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా రెయిన్ వస్తే, వర్షం వస్తే పార్కింగ్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆల్టర్నేట్ చూడమన్నారు. దానికి యాక్చువల్గా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం. ఒకవేళ రెయిన్ ఏదన్నా వచ్చి పార్కింగ్, ఎందుకంటే ఇది బ్లాక్ కాటన్ సాయిల్, పార్కింగ్లో పెట్టలేకపోతే ఇక్కడ రోడ్లు ఉన్నాయి. సిఆర్డీఏ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే మూడు వందల కిలోమీటర్లు రోడ్స్, ట్రంక్ రోడ్స్, అంటే ఒక లేయర్, రెండు లేయర్, మూడు లేయర్లు వేస్తున్నారు. వాటినన్నింటినీ పర్సూ చేసుకోమన్నాం. వాటి మీద పెట్టుకునేటట్టుగా ఆల్టర్నేట్ ప్లాన్ బిని దాన్ని ఈరోజు యాక్చువల్గా డిస్కస్ చేస్తున్నారు. ఈరోజు మధ్యాహ్నం లోపల ఆల్రెడీ ఒక మూడు వేల వెహికల్స్, మూడు వేల బస్సులు, ఒక వెయ్యి కార్లు పెట్టడానికి ఆల్రెడీ ప్లాన్ చేశారు. అలా కాదు, ఐదు లక్షల పైగా ప్రజలు వచ్చేటప్పుడు వెహికల్స్ ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంది. అందువల్ల దానికి తగ్గట్టుగా యాక్చువల్గా చేయమన్నాను. వారి వాళ్ళ ఈవినింగ్ కల్లా సుమారు ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేల బస్సులు వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అదేవిధంగా కార్లు అవి తీసుకుంటే ఒక మూడు వేలు పైగా వస్తాయని పార్కింగ్ ఏర్పాటు చేశారు. అయితే రెయిన్ ఏదైనా వచ్చి ఇబ్బంది లేకుండా ఆల్టర్నేట్ ప్లాన్ బి దాన్ని యాక్చువల్గా వర్కౌట్ చేస్తున్నారు. ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ వర్కౌట్ చేశారు. ఇవాళ మధ్యాహ్నం కల్లా మళ్ళీ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూర్చొని వర్క్ చేస్తా ఉన్నారు. ఈ విధంగా ప్రతి చిన్న విషయాన్ని, ఫుడ్ కానీ, వాటర్ కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ, పార్కింగ్ కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని చర్యలు అధికారులు తీసుకుంటున్నారు. ఈరోజు ఈవినింగ్కి నైంటీ నైన్ పర్సెంట్ వర్క్ పూర్తవుతుంది. ఏదైనా మిగిలితే రేపు మార్నింగ్ కల్లా వన్ పర్సెంట్ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. యాక్చువల్గా ఇది ప్రైమ్ మినిస్టర్ ప్రోగ్రామ్ అండి. ప్రైమ్ మినిస్టర్ ప్రోగ్రాంలో ఏదైనా పర్మిషన్ వాళ్ళు ఇవ్వాలి. పర్మిషన్ డయాస్ మీద వెరీ లిమిటెడ్ ఇచ్చారు. ఒక పక్క విఐపి అంటే ఎం మినిస్టర్లు, ఎమ్మెల్యేలు కనేసాము. ఇంకో పక్క రైతుల కోసం వేస్తే వాళ్ళు అలౌ చేయలేదు. ఆ డయాస్ తీసేసాం, ఈ డయాస్ తీసేసాం. రైతులకి యాక్చువల్గా స్పెషల్గా ఒక పదివేల మంది రైతులకి ముఖ్యమంత్రి గారు స్పెషల్గా చేయమన్నారు. దాన్ని అధికారులు యాక్చువల్గా గ్యాలరీ చేస్తున్నారు. ఇప్పుడు యాక్చువల్గా ఇక్కడ సిఆర్డీలో ఎవరైతే కన్స్ట్రక్షన్స్ చేస్తున్నారో, చేశారో చేస్తున్నారో వాళ్ళందరినీ యాక్చువల్గా ఆహ్వానించడం జరిగింది. ఈ సిఆర్డీకి సంబంధించి, అమరావతి క్యాపిటల్కి సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఆఫర్ చేశారు. అది ప్రోటోకాల్ వాళ్ళు యాక్చువల్గా వాళ్ళు వర్కౌట్ చేస్తున్నారు. ప్రోటోకాల్ ఉందో ప్రోటోకాల్ ప్రకారం ప్రోటోకాల్ వాళ్ళు తీసుకుంటారు. ఎందుకంటే ఇది ఒక పార్టీ ఫంక్షన్ కాదు, ఇది రాష్ట్ర ఫంక్షన్, రాష్ట్ర ప్రజలది, అందరిది. అందులో ప్రోటోకాల్ ప్రకారం ఎవరెవరిని పిలవాలో వాళ్ళందరినీ పిలవమని వాళ్ళకి స్టాండర్డ్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. రూట్ మ్యాప్ అయిపోయింది. రేపు ఉదయం పేపర్లో కూడా రూట్ మ్యాప్ ఇవ్వను, రూట్ మ్యాప్ ఇవ్వమన్నా కలెక్టర్స్ అందరికి పంపించారు.
కలెక్టర్స్ అందరికీ చెప్పేశాము,
ఏది ఇక్కడ ఎలా ఉంటుంది అంటే రావటం కానీ, పార్కింగ్ కానీ, లోపల కావటం కానీ.
అన్నీ ఇండికేట్ చేశాము.
అదే కాకుండా ముఖ్యమంత్రి గారు ఆ న్యూస్ పేపర్లలో వాటిలో ఒకటి ఇవ్వమన్నారు. ఇవాళ ఈవినింగ్ అంతా క్లియర్ అయిన తర్వాత ఇవ్వటం జరుగుతుంది.
అది ఈరోజు ఇస్తున్నాం.
అంటే ఇది పునఃప్రారంభం. ఆల్రెడీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే నలభై ఒక్క వేల కోట్లకి అన్నిటికీ టెండర్ ఇచ్చేసాం, అన్నిటికీ అయిపోయింది, except N T R statue, water front తప్ప. వాటిని ఇప్పుడు యాక్చువల్గా ఏదైతే టెండర్లు మళ్ళా పిలిచామో వాటికి యాక్చువల్గా వారు పునఃప్రారంభం చేస్తున్నారు. అంటే యాక్చువల్గా ఏంటంటే వారు వచ్చి యాక్చువల్ పునఃప్రారంభం చేసిన తర్వాత ఇక్కడ డిజిటల్ వేస్తారు, స్క్రీన్ మీద డిజిటల్ ఏ వర్క్స్ టేకప్ చేసామనేది సిఆర్డీ వాళ్ళు వేయటం జరుగుతుంది.
పేదల గుండె చప్పుడు మా చంద్రన్నకు స్వాగతం, సుస్వాగతం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మే ఒకటిన ఆత్మకూరులో పెన్షన్ల పంపిణీ, పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి ప్రజావేదికలో పాల్గొనేందుకు విచ్చేస్తున్న సందర్భంగా ఇదే మా స్వాగత సుమాంజలి. రామాయపట్నం పోర్టు వద్ద బీపీసీఎల్ చే తొంభై ఆరు వేల కోట్ల green field refinery, petrochemical complex, IFFCO Kisan SEZ లో పరిశ్రమలు, కోవూరు షుగర్ ఫ్యాక్టరీ భూముల్లో కొత్త పరిశ్రమలు, నెల్లూరులో వంద పడకల ఈఎస్ఐ హాస్పిటల్, మిథాని, దామవరం ఎయిర్పోర్ట్, కందుకూరులో khadi skill development centre, Bitragunta loco shed, పాటూరులో చేనేత క్లస్టర్, ఫిషింగ్ జెట్టీల ఏర్పాటుకు ఎంతో సహకరిస్తున్న అమరావతి రూపశిల్పి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడుకు స్వాగతం, సుస్వాగతం. ఇట్లు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, కోవూరు శాసనసభ్యురాలు మరియు టీటీడీ బోర్డు సభ్యురాలు.